ధనుసు రాశి వాళ్ళకి, ధనుర్లగ్నం వాళ్ళకి వీళ్ళ లైఫ్లో జరిగే ఈవెంట్స్ ఎట్లా ఉంటాయి, ఎవరితో ఎట్లాంటి రిలేషన్షిప్స్ ఉంటాయి, ఎలాంటి ఇష్యూస్ వీళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు, వీళ్ళ పర్సనాలిటీ ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. జనరల్గా ధనుసు రాశి వాళ్ళ మైండ్ సెట్ ఎట్లా ఉంటుందంటే, ఒక యోగి లేకపోతే ఏదన్నా ఎక్కువ ధార్మికంగా ఉండడానికి లేదా ఫ్రీగా తిరగడానికి, అంటే అడ్వెంచర్స్ ఎక్కువ చేయడానికి ధనుసు రాశి వాళ్ళు ఇష్టపడుతూ ఉంటారనమాట. ఒక స్థిరమైన ప్లేస్లో ఉండరు వీళ్ళు, ఎక్కువ మట్టుకు వాండరింగ్ చేస్తూ ఉంటారు, తిరుగుతూ ఉంటారనమాట. వీలైనంత మట్టుకు ఎక్కువ ధార్మిక క్షేత్రాలు తిరగడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఒక గురువు లాంటి తత్వం ఉండే దాఖలాలు మనకి ధనుసు రాశి ధనుర్లగ్నం వాళ్ళలో మనకి కనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ఏంటంటే గ్రహాలు ఎప్పుడైతే ధనుసు రాశిలో రకరకాల గ్రహాలు ఉంటాయో దాన్ని బట్టి కొద్దిగా ఆల్టరేషన్ జరుగుతుంది. బట్ జనరల్గా వాళ్ళ మైండ్ సెట్ మాత్రం ఇట్లా ఉంటుందన్నమాట. సో వీళ్ళ ఆర్థిక స్థితికి వచ్చేసరికి ఏంటంటే ఈ కుటుంబ వాతావరణం అంతా కూడా కొద్దిగా ప్రొఫెషనల్ ఎన్వైర్న్మెంట్ లాగా ఉంటూ ఉంటుంది. ఆర్థికంగా వీళ్ళు లెసన్స్ కూడా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి చూసుకొని నేర్చుకుంటూ ఉంటారన్నమాట. స్పెక్యులేటివ్ బిజినెస్లో ఎక్కువ నమ్మకాలు ఉండవు వీళ్ళకి. సో ఆ స్పెక్యులేటివ్ బిజినెస్ అంటే కొంతమంది స్టాక్స్ చేస్తూ ఉంటారు, ఈజీగా డబ్బు సంపాదించాలి, గ్యాంబ్లింగ్ చేద్దాము, ఇలాంటి మైండ్ సెట్ ఉంటుంది కదా, అది ధనుసు రాశి వాళ్ళల్లో ఉండదన్నమాట. అది వాళ్ళకి లాస్ట్ ఆప్షన్ అయిపోతుంది. Credit cards, debit card, credit cards especially కొన్నిసార్లు మనకి బ్యాంక్స్ వాళ్ళు కాల్ చేసి చెప్తూ ఉంటారు కదా క్రెడిట్ కార్డ్స్ ఇస్తామని, అవి కూడా వీళ్ళు పెద్దగా తీసుకోవడానికి ఇష్టపడరు అనమాట. అది లాస్ట్ ఆప్షన్గా ఉంటుంది. అప్పు చేయడానికి కాస్త సంశయం చేస్తూ ఉంటారు, అంతే, ఇష్టపడరు. ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి చేయి చాచి డబ్బు తీసుకోవడానికి ఇష్టపడరు అనమాట. సో ఆర్థిక స్థితికి వచ్చేసరికి ఏంటంటే చాలా బిజినెస్ ఓరియంటెడ్ మైండ్ సెట్ ఉంటుంది, చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తారు. నేను ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే నాకు ఎలాంటి రిజల్ట్ వస్తుంది అనే ఒక ఆలోచన విధానం ఉంటుంది. తల్లి విషయంకి వచ్చేసరికి ఏంటంటే చతుర్థ భావం మీనరాశి అవుతుంది కాబట్టి తల్లిగారు ఇక్కడ ఏంటంటే ఎక్కువ చారిటీ చేయడము, ధర్మక్షేత్రాలకి కొద్దిపాటిగా డబ్బుని డొనేషన్గా ఇవ్వడము, లేదా ఆవిడే ధార్మికంగా ఉండడము, ఆధ్యాత్మిక మార్గంలో ఉండడం, పూజలు ఎక్కువ చేయడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి. కాకపోతే కొంతమంది ధనుసు రాశి వాళ్ళలో మనం చూసేది ఏంటంటే తల్లి కారణం చేత కొన్నిసార్లు వీళ్ళు మాతృదేశాన్ని వదిలేసి దూరదేశ ప్రయాణాలు చేసే దాఖలాలు కూడా కొంతమంది ధనుసు రాశిలో మనకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. అంటే అక్కడ కారణాలు ఏమైనా అవ్వచ్చు, కాకపోతే ఏంటంటే తల్లి ఒక మెయిన్ రీజన్ అయిపోతారనమాట దూరదేశ ప్రయాణాలు చేయడానికి. తల్లి నుంచి దూరంగా ఉండడానికి కూడా కొన్నిసార్లు ఈ సిచ్యువేషన్స్ ఏర్పడతాయి. అంటే కొంతమంది హైదరాబాద్లో ఉండి బెంగళూరులో జాబ్ చేసే పరిస్థితి అనమాట. సో అలాంటి సిచ్యువేషన్స్ కూడా ఏర్పడే ఛాన్సెస్ ఉంటాయి. ధనుసు రాశి వాళ్ళకి పంచమ భావం వచ్చేసరికి మేషరాశి అవుతుంది కాబట్టి వీళ్ళ ఇండివిజువాలిటీ ఏదైతే ఉంటుందో, అంటే వీళ్ళు పలానా అని తెలుసుకోవడానికి ఏంటంటే వీళ్ళ కష్టపడిన దానికంటే కూడా వీళ్ళ పిల్లల వల్ల వీళ్ళ పలానా వ్యక్తి వాళ్ళ తండ్రి తల్లి అని చెప్పి వీళ్ళకి పేరు వస్తూ ఉంటుందన్నమాట. అంటే వీళ్ళ పిల్లలు అంత మంచి స్థాయిలో స్థిరపడడానికి చాలా మంచి ఆస్కారాలు కనిపిస్తాయి ధనుసు రాశి వాళ్ళ పిల్లల లైఫ్లో. అండ్ కాకపోతే ఇంకొకటి ఏంటంటే వీళ్ళ పిల్లలు బాగా చదువుకోవాలి, మంచి స్థితిలో ఉన్నత స్థితిలో ఉండాలి అని చెప్పి వీళ్ళు ఎక్కువ కోరిక ఉంటూ ఉంటుంది. దానికి తగ్గట్టుగా వీళ్ళు కృషి చేస్తూ ఉంటూ ఉంటారన్నమాట. కాకపోతే ధనుసు రాశి వాళ్ళకి మేజర్గా ఎక్కడ ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయంటే పెళ్లి విషయంలో ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. భాగస్వామి విషయంలో కొద్దిపాటిగా ఇరిటేషన్, ఫ్రస్ట్రేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు ఒక సిస్టమాటిక్ మైండ్ సెట్ తోటి ఉంటారు. వీళ్ళ భాగస్వామి వచ్చేసరికి ఏంటంటే కొద్దిపాటిగా భిన్నంగా ఆలోచించే వ్యక్తిత్వం ఉంటుంది కాబట్టి అక్కడ వీళ్ళకి కొద్దిపాటిగా తగాదాలు రావడం అనేది మనకి కనిపిస్తూ ఉంటాయి. కొన్నిసార్లు వీళ్ళు కేర్ఫుల్గా లేకుండా అంటే సడన్గా ఏదైనా డెసిషన్స్ తీసుకోవడం వల్ల, లేకపోతే పార్ట్నర్ని కరెక్ట్గా చూస్ చేసుకోలేని పక్షంలో ఏమవుతుందంటే మ్యాక్సిమం ధనుసు రాశి ఫస్ట్ మ్యారేజెస్ ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. అంటే వీళ్ళు ఎంతైతే ఓపెన్గా ఆలోచిస్తూ ఉంటారో వీళ్ళ స్పౌస్ అంతగా ఓపెన్గా ఆలోచించరు కాబట్టి ఆ రిలేషన్షిప్ సర్వైవ్ చేయలేమేమో, హ్యాండిల్ చేసి ఒక ముందుకు తీసుకెళ్ళలేమేమో అనే ఒక మైండ్ సెట్ రావడం చేత ఏంటంటే ధనుసు రాశి వాళ్ళ ఫస్ట్ మ్యారేజ్ కొద్దిగా బ్రేక్ అవ్వడము, సెకండ్ మ్యారేజ్కి వెళ్ళిన తర్వాత సెకండ్ మ్యారేజ్లోనైనా నేను హ్యాపీగా ఉంటానేమో అని అనుకొని వాళ్ళు అక్కడ కూడా కొద్దిగా ప్లాన్ చేసుకున్నా కూడా ఫస్ట్ మ్యారేజ్లో ఫస్ట్ వైఫ్ కానీ ఫస్ట్ హస్బెండ్ కానీ ఎట్లాగైతే ఉన్నారో ఇక్కడ మళ్ళీ సెకండ్లో కూడా అట్లాంటి ఇబ్బందులే వీళ్ళు ఫేస్ చేయాల్సి వస్తూ ఉంటుంది అన్నమాట. సో దానివల్ల కూడా కొద్దిపాటిగా మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అష్టమ భావానికి వచ్చేసరికి ఏమవుతుందంటే వీళ్ళకి ధనుసు రాశి వాళ్ళకి కర్కాటక రాశి అవుతుంది కాబట్టి వీళ్ళకి ఎక్కడ ఇమోషనల్గా వీళ్ళు ఉంటారంటే వీళ్ళకి ఎంతటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే బయటికి నమ్మకంగా ఎవరితో చెప్పుకోరు. వీలైనంత మటుకు ఆ ప్రాబ్లమ్ని వీళ్ళు వీళ్ళే ఎక్కువ సఫర్ అవుతుంటారు కానీ ఓపెన్గా ఎవరితో డిస్కస్ చేయరనమాట. సో దానివల్ల కూడా కొద్దిపాటిగా ఇమోషనల్గా వీళ్ళు నలిగిపోతూ ఉంటూ ఉంటారు. చూడ్డానికి బయటగా ఎలా కనిపిస్తారంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నట్టు కనిపిస్తారు కానీ వీళ్ళ ఇమోషన్స్ మనము కొద్దిగా లొంతులోకి వెళ్ళి చూసుకుంటే కనుక చాలా ఇమోషనల్గా వీళ్ళు సఫర్ అవుతూ ఉంటారు. ఓపెన్గా ఎవరితో డిస్కస్ చేయరు. ఎస్పెషల్లీ భార్య భర్తలతో అయితే అసలే డిస్కస్ చేయరు అనమాట. ఎందుకంటే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారంటే భార్య కానీ భర్త కానీ వాళ్ళే ఎక్కువ మేజర్ ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారు వాళ్ళ లైఫ్లో అన్న ఒక భావనలో ఉంటూ ఉంటారనమాట ధనుసు రాశి వాళ్ళు. అండ్ మనకి దశమ భావానికి వచ్చేసరికి ఏంటంటే భాగ్యస్థానానికి వచ్చేసరికి ఏంటంటే సింహరాశి అవుతుంది కాబట్టి తండ్రితోటి వీళ్ళ రిలేషన్షిప్ చాలా బాగుంటుంది. తండ్రి యొక్క అంటే పితృవాక్య పరిపాలన అని చెప్తూ ఉంటాం కదా, అలాంటి ఒక మైండ్ సెట్ ఉంటుందన్నమాట. తండ్రితోటి వాళ్ళ రిలేషన్షిప్ బాగుంటుంది. కొన్నిసార్లు తండ్రిని చిన్నపిల్లల్లాగా ట్రీట్ చేస్తూ ఉంటారు. తండ్రి దగ్గర నుంచి సలహాలు తీసుకుంటూ ఉంటారు. వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ ఎక్కువ ప్రామినెంట్ అయిపోతుంది. ఇక్కడ వీళ్ళ పిల్లలు కూడా, ధనుసు రాశి వాళ్ళ పిల్లలు కూడా ఒక గురు స్థానంలో ఉండి గురువు ఎట్లాంటి సలహాలు అయితే ఇస్తూ ఉంటారో అలాంటి సలహాలు కూడా ధనుసు రాశి వాళ్ళకి వాళ్ళ పిల్లల దగ్గర నుంచి వచ్చే జ్ఞానంలాగా కూడా మనం కన్సిడర్ చేసుకోవచ్చు అనమాట. దశమ స్థానానికి వచ్చేసరికి ఏంటంటే కన్యారాశి అవుతుంది కాబట్టి ధనుసు రాశి వాళ్ళకి ధనుర్లగ్నం వాళ్ళకి ఏంటంటే ఇక్కడ వీళ్ళు కొద్దిగా ఎమర్జెన్సీ డీలింగ్స్ ఎక్కువ డీల్ చేసే పరిస్థితులు మనకి కనిపిస్తూ ఉంటాయి. ఆ విషయంలో కూడా వీళ్ళు కెరియర్లో అంటే ఎట్లాంటి సిచ్యువేషన్స్ వచ్చినా సరే ఎమర్జెన్సీస్ నేను డీల్ చేసుకుంటాను అనే ఒక ఆలోచనలో ఉండి వాళ్ళు అనేక పరిస్థితులలో ఇబ్బందికరమైన పరిస్థితులలో అయినా సరే ఎదుర్కొని దాన్ని మళ్ళీ బయట నుంచి దాని నుంచి బయటికి రావడానికి కూడా వీళ్ళకి చాలా మట్టుకు హెల్ప్ అవుతుందన్నమాట. అండ్ మనకి లాభస్థానంకి వచ్చేసరికి తులారాశి అవుతుంది, వ్యయస్థానానికి వచ్చేసరికి వృశ్చిక రాశి అవుతుంది. కాబట్టి వీళ్ళు ఎక్కువ మటుకు దూరదేశాలలో స్థిరపడడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. రిలేషన్షిప్స్ నెట్వర్క్లో కూడా కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి. కొంతసార్లు ఏమవుతుందంటే చెడు పరిచయాల వల్ల కూడా వీళ్ళు కొద్దిగా వీళ్ళ మ్యారిటల్ లైఫ్లో కూడా డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉన్నట్లయితే కనుక వీళ్ళకి ఇబ్బందులు ఏమి ఉండవు. ఐసోలేషన్ ఎక్కువ ప్రిఫర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు, ఒంటరిగా ఉండడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి. ధనుసు రాశి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే వీలైతే మీ లైఫ్లో ఒక్కసారైనా సరే కాశీ విశ్వనాథుడి దర్శనం చేసుకునే ప్రయత్నం చేయండి. దాని తర్వాత మీ లైఫ్ చాలా మట్టుకు మారుతుంది. అలా కాకుండా గురువు యొక్క ఆరాధన చేసుకోవడము, రెగ్యులర్గా గురు పారాయణం చేసుకోవడము, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణాలు చేసుకోవడము, మీ లైఫ్లో ఎవరైనా గురువులు ఉంటే కనుక వాళ్ళ సలహాలు తూచా తప్పకుండా పాటించడము, గురువు యొక్క బ్లెస్సింగ్స్ తీసుకున్నట్లయితే కనుక మీకు చాలా మంచి రిజల్ట్స్ ఈ ధనుసు రాశి వాళ్ళకి ఇది లైఫ్ టర్మ్ రిజల్ట్స్గా మనం చెప్తాం. కాబట్టి ఆ విషయంలో మీకు కేర్ఫుల్గా ఉంటే చేసుకుంటే బాగుంటుంది. నమస్తే.